గురుదక్షిణ అంటే నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. డాక్టర్ జీకే నాగవేణి మరియు డాక్టర్ జి శంకర్. గురుదక్షిణ గురుకుల విద్యావిధానం యొక్క ప్రధాన లక్షణాలలో ఒకటి గురుదక్షిణ లేదా గురువు పట్ల గౌరవానికి చిహ్నం. ఇది ఉపాధ్యాయునికి కృతజ్ఞత మరియు గౌరవం యొక్క గుర్తింపుగా పనిచేస్తుంది. ప్రాచీన కాలంలో గురుదక్షిణ అనేక రూపాలను పొందింది. ఇది ద్రవ్య రూపం కావచ్చు లేదా రకమైన కావచ్చు. గురుదక్షిణ రూపంగా కొన్ని పనులు చేయమని చాలాసార్లు గురువు విద్యార్థిని అడగవచ్చు. Gurudakshina. One of the main features of the Gurukul system of education is the concept of Gurudakshina or a token of respect to the Guru. It serves as an acknowledgement of gratitude and respect to the teacher. Gurudakshina during the ancient time took many forms. It could be a monetary token or a token in kind. Many times the Guru may ask the pupil to perform certain tasks as a form of Guru Dakshina. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.